12 సంవత్సరాలుగా ఋతుస్రావంతో బాధపడుతున్న స్త్రీ నుండి మనం నేర్చుకోవలసిన రెండు ముఖ్యమైన అంశాలు: ఒకటి విశ్వాసము, రెండు విశ్వాసంతో కూడిన తెగింపు. మొదటిది విశ్వాసం. ఆమె ప్రభువు యొక్క వస్త్రపు కొంగు ముట్టినా చాలు, నేను స్వస్థత పొంది బాగుపడతాను అని తన మనసులో బలంగా విశ్వసించింది. రెండవది విశ్వాసంతో కూడిన తెగింపు. యూదుల ఆచారం ప్రకారం కడగా ఉన్న స్త్రీ పాలెం వెలుపల ఉండాలి. ఆ ఆజ్ఞను మీరితే రాళ్లతో కొట్టి చంపుతారు. అది తెలిసి కూడా జనసమూహం మధ్యలోనికి వచ్చి ప్రభువుని ముట్టుకోవడానికి తెగించి సాహసం చేసింది. తన విశ్వాస తెగింపుతో 12 సంవత్సరాలుగా బాధపడుతున్న తన రోగము నుండి విడుదల పొందింది. కానీ మన విశ్వాసం ఎలా ఉందంటే దేవుని శక్తికి మనం పరిమితులు వేస్తున్నాం. డాక్టర్స్ చెప్పేశారని, ఇంకా బ్రతకడం కష్టమని, లాస్ట్ స్టేజ్లో ఉందని, ఇలా అల్ప విశ్వాసపు మాటలతో విశ్వాసం లేని వారంగా మనం దేవుని కార్యాలను చూడలేని వారముగా, విడుదల పొందలేని వారముగా, స్వస్థత పొందలేని వారముగా ఉంటున్నాం. కానీ 12 సంవత్సరాలు ఋతుస్రావం కలిగిన స్త్రీ వలె విశ్వసించగలిగితే మన ద్వారా దేవుని శక్తిని లోకానికి చూపించే జ్యోతులమవుతాం.